మనకు రాత్రి నిద్ర సమయం ఒక గంట తక్కువైతేనే మరుసటి రోజు పగలంతా నిద్రమత్తుతో ఊగుతూ కనిపిస్తాం. అట్లాంటిది ఓ వ్యక్తి 10 ఏళ్ళు కాదు, 20 ఏళ్ళు కాదు, ఏకంగా 60 ఏళ్ళు నిద్రపోలేదంటే నమ్మగలరా?
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా!
దీని గురించి డీటెయిల్గా తెలుసుకుందాం. ఈ వీడియోకి ఒక లైక్ వేసుకుని మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వియత్నాంకి చెందిన 80 ఏళ్ల తాయ్ నాక్ గత 60 ఏళ్లుగా నిద్రపోలేదు. తాయ్కు 20 ఏళ్ల వయసు ఉన్నప్పుడు ఒకసారి జ్వరం వచ్చిపోయింది. ఆ తర్వాత రోజు రాత్రులు నిద్ర పట్టేది కాదంట. దీంతో డాక్టర్ని సంప్రదించినా ఏ మార్పు రాలేదు. ఇలా కాదని చెప్పి నిద్ర మాత్రలు వేసుకున్నా కానీ నిద్ర వచ్చేది కాదంట. ఆఖరికి ఫుల్ బాటిల్ మందు తాగినా మత్తెక్కే తప్ప నిద్ర మాత్రం వచ్చేది కాదు. ఆ నిద్రలేమి సమస్యకు ఎంతమంది డాక్టర్లను కలిసినా పరిష్కారం మాత్రం దొరకలేదు. దీంతో తాయ్ గత 60 ఏళ్లుగా శాశ్వత నిద్రలేమిని అనుభవిస్తూ రాత్రింపవళ్ళు పొలం పనులు చేసుకుంటూ కాలాన్ని గడిపేసేవాడంట. అన్నట్టు వెళ్లే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.